హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఉప్మా ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు ఉప్మా రవ్వని దోరగా వేయించుకోండి. ఈ ప్రాసెస్లో ఉప్మా చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఖచ్చితంగా బాగుంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. రవ్వ ఇలా దోరగా వేయించుకొని ఒక కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తరువాత పోపు సామాను వేసుకోండి. మా పిల్లలు వేరుశనగ పప్పు తినరండి, అందుకని నేను వేరుశనగ పప్పు వేయలేదు. మీకు కనుక వేరుశనగ పప్పు నచ్చితే వేరుశనగ పప్పు కూడా వేసుకోవచ్చు. ఇందులో ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకోండి. ఆనియన్స్, పచ్చిమిర్చి వేగాక కొంచెం కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు క్యారెట్ తురుము పట్టుకొని వేసుకోండి. పీసెస్ కాకుండా ఇలా తురుము వేసుకోండి అండి, ఉప్మాలో కలిసిపోతుంది, పిల్లలు డైరెక్ట్గా తినేస్తారు. ఇప్పుడు కొంచెం క్యారెట్ కూడా వేగిన తర్వాత వాటర్ పోసుకోండి. ఒక కప్పుకి 4 కప్పులు వాటర్ పోసుకోండి. మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు నీళ్ళు బాగా మరిగేటప్పుడు మనం వేయించి పెట్టుకున్న రవ్వ వేసుకోండి. వాటర్ ఎక్కువ ఉంటేనే మంచిదండి, జారుగా ఉండాలి ఉప్మా, ఇప్పుడు గట్టిగా ఉండకూడదు. లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. మనకి రవ్వ దగ్గర పడేటప్పుడు కొంచెం కాచి చల్లార్చిన పాలు పోసుకోండి. పాలు పోసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయండి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర, వేయించిన జీడిపప్పుతో గార్నిష్ చేసుకోండి. ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుండిద్దండి. పాలు పోస్తే పిల్లలు చాలా బాగా తింటారు, అసలు ప్లేట్లో మిగిల్చకుండా తినేస్తారు. నిజంగా చాలా బాగుందండి. కొత్తిమీర, జీడిపప్పుతో గార్నిష్ చేయండి. Thanks అండి ఈ వీడియో చివరి వరకు చూసినందుకు. Thanks for watching.